నమస్తే, MTV Telugu digital media, నేను మహేశ్వరి. మొన్న విజయవాడ బస్ యాత్రలో జగన్పై జరిగిన రాయి దాడిపై ప్రజలు ఎలా స్పందిస్తున్నారో తెలుసుకుందాం రండి. నమస్తే అండి, మీ పేరు?
చెప్పండి. సాయి అండి.
సో మొన్న ఎలక్షన్స్ జరిగినప్పుడు జగన్ పైన దాడి జరిగింది, అది ప్రతిపక్షాల పని అంటున్నారు, దానిపై మీ స్పందన?
అవునండి. ప్రతిపక్షాల పని అంటే చిన్న కోడికత్తి పెట్టి ప్రతిపక్షాల పని అంటే కావదు. పోయినసారి కూడా డ్రామా జరిగింది, ఈసారి కూడా డ్రామా జరిగింది. చిన్న రాయి తగిలినందుకు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం రాయితో కొట్టారు రాయితో కొట్టారని ఈ సబ్జెక్ట్ తీసుకొస్తున్నారు. చిన్న దెబ్బకి అంత ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు. మన ప్రభుత్వంలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంతకన్నా ఎక్కువ సమస్యలు ఉన్నాయి. చాలామంది ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా 30,000 మంది ఆడవాళ్ళు మిస్ అయ్యారు. దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. చిన్న దెబ్బ తగిలినందుకు ఇంత ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు. ఇది కూడా డ్రామా అని ప్రజలు భావిస్తున్నారు.
సో లాస్ట్ టైం కోడికత్తి అని చెప్పి డ్రామా చేసి గెలిచారు, ఈ 2024లో కూడా అదే డ్రామా ప్లే చేస్తానంటారా?
పోయినసారి కోడికత్తి, ఈసారి రాయండి. అన్ని చిన్న వస్తువులే ఆయనకి జరిగాయన్ని, పెద్ద వస్తువులతో ఏమీ జరగట్లా. అన్ని చిన్న చిన్న వస్తువులతో, అంటే దెబ్బ కూడా తగలని వస్తువులతో, చిన్న చిన్న రాళ్ళతో, చిన్న చిన్న కత్తులతో చేసుకుంటున్నారు తప్ప ఇదంతా డ్రామా అని మేము అనుకుంటున్నాం.
సో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆళ్ళ నాని గారు పోటీ చేస్తున్నారు.
మేము ఆలానీ గారిని చూసి 4 సార్లు అవుతుందండి 5 సంవత్సరాల్లో. ఒకసారి కారులో మాకు కనపడలేదండి, మేమే పేపర్లు వేపేద్దాం అనుకుంటున్నాం. ఈ లోపల మీరు వచ్చి అడిగారు. మీరు అడుగుతుంటే మేము కనపడలేదేమో అని అడుగుతున్నారేమో అనుకున్నాం ఆలానీ గారి గురించి.
సో టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీల నుంచి బడేటి చంటి గారు పోటీ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరిలో ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు ఈసారి మీరు?
ఈసారి మేము కూటమికే ఓటేద్దాం అనుకున్నాం. 35,000 40,000 మెజార్టీ వస్తుంది కన్ఫామ్గా. ఆలానీ గారు ఈసారి ఖచ్చితంగా ఓడిపోతారు.
సో వాలంటీర్ వ్యవస్థ మీకు ఎలా అనిపించిందండి?
వాలంటీర్ వ్యవస్థ అంటే వాళ్ళు పెట్టిన వాటిలో కొంచెం కొంచెం గొప్ప అదే బెటర్. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ ఒకటే బాగుంది వాళ్ళ ప్రభుత్వంలో, ఇంకేమీ అంతేమీ లేదు.
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ జగన్ అందించిన నవరత్నాల పథకాల వల్ల జనాలు సోమరిపోతనాలుగా చేస్తున్నారు అంటున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటండి?
సోమరిపోతులుగా చేస్తున్నారంటే మొత్తం ప్రతి ఒక్కరి మీద ఆధార్ కార్డు ప్రతి ఒక్కరి మీద అందరికీ అప్పు ఉందని అందరికీ తెలుసు. కానీ ఏంటంటే డబ్బు ఇచ్చి ఓటు వేయించుకుందామని చూస్తున్నారు. ఈసారి మట్టిగా అలాంటివి జరగదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు. ప్రతి దాని మీద రేటు పెరిగింది. ప్రతి దాంట్లో మనం తినే దాంట్లో అయినా దేంట్లో అయినా మన పెట్రోల్ అయినా ఏదైనా కనీసం నిత్యావసర సరుకుల్లో అయినా ప్రతి దాని మీద రేటు పెరిగింది. అందరూ అవగాహన చేశారు. ఎంత డబ్బులు ఇచ్చినా ఈసారి అవ్వదు, వైఎస్ఆర్ పార్టీకి వెళ్తాం అనేది అవ్వదు.
పేరు?
శ్రీనివాస్ అండి.
మొన్న ఎలక్షన్స్ ప్రచారం చేస్తున్నప్పుడు విజయవాడలో జగన్ పైన దాడి జరిగింది, అది ప్రతిపక్షాలే చేశారంటున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటండి?
ఇప్పుడు ఈ దాడుల గురించి వాటి గురించి కాదు కదండి, ఇప్పుడు మనుషులకి బతకడానికి జీవనోపాధి కావాలి. ఆ జీవనోపాధి ఏలూరులో అయితే ఉన్న రెండు పరిశ్రమలు మూసేశారు. దానివల్ల ఎంతోమంది జీవనోపాధి కోల్పోయి రోడ్ల పాలు అయిపోయారు. ఇప్పుడు ఏలూరులో జనాలకి పని లేక అస్తవ్యస్తంగా ఏలూరు తయారైంది. దీని గురించి మీరు టీవీలో ఎక్కువ శాతం ఫోకస్ చేస్తే ఆ జీవనోపాధి నలుగురికి ఆ పరిశ్రమలు తెరిపిస్తే నలుగురికి జీవనోపాధి కలుగుద్ది. దానివల్ల ఇంకా ఎలక్షన్ గురించి మాట్లాడతారు. ఇప్పుడు బతకడానికి తిండి లేనప్పుడు ఇంకా ఆడు మాత్రం ఏం చేస్తాడండి? జీవనోపాధి అయితే ఏలూరులో కోల్పోయారు. 2 జూట్ మిల్లు ఉండేవి ఏలూరుని చాలా వరకు ఇప్పటి వరకు ఏలూరుని బాగానే నడుపుకొచ్చారు. ఇప్పుడైతే ఏలూరులో 2 జూట్ మిల్లు మూసేశారు.
ఆళ్ళ నాని గారు ఎటువంటి డెవలప్మెంట్ చేయలేదంటారా?
ఆళ్ళ నాని గారు కాదు, ఇంకా ఉన్న నాయకులైనా కాదు, ఎవరున్నా సరే ముందు కావాల్సింది ఏలూరులో ప్రజానీకానికి జీవనోపాధి అనేది ఇక్కడ జనాలకి లేదు. ఇంతకుముందు జీవనోపాధి ఉండేది, ఇప్పుడున్న పరిస్థితుల్లో జీవనోపాధి కోల్పోయారు. ఎవరు వస్తే అది ఇప్పుడు చేసే వారిని బట్టి ఉంటుందండి. వాళ్ళకి భరోసా ఇచ్చి ఆ మిల్లు పరిశ్రమలను తెరిపించి వాళ్ళ నలుగురికి జీవనోపాధి కల్పిస్తే వాళ్ళ మీద వాళ్ళ దగ్గరికి వెళ్తారు ప్రజలు కూడా, వాళ్ళైపే ఉంటారు. దగ్గర దగ్గర 6,000 మంది కార్మికులు రోడ్లు పాలైపోయారు, 6,000 కుటుంబాలు. ఆయన వచ్చి మొన్న జూట్ మిల్ దగ్గరకు వచ్చి మీటింగ్ చెప్పారండి. ఆయన వచ్చి కొన్ని రాయితీలు పరిశ్రమలకు కల్పిస్తానన్నారు. పరిశ్రమలకు కల్పించినప్పుడు ఆ పరిశ్రమలు తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుందని మేము కూడా ఆలోచిస్తున్నాం. అది ప్రజలకి కావాల్సింది ఇచ్చినప్పుడు ప్రజానాయకుడు అవుతాడు ఎవరైనా సరే, ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు. ప్రజలకు జీవనోపాధి అయితే ఏలూరులో లేదు. ఉన్న
రాయితో దాడి చేశారు. సో మీరు ఎలా స్పందిస్తున్నారు దీని మీద?
ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు, ఎవరి మీద దాడి చేసినా ఒకే విధంగా ప్రజలు అయితే ఇలా కొట్టుకోవడం ఇలాంటివి చేయడం మంచి పద్ధతి కాదు. అది మంచి పద్ధతి కాదు. దాన్ని బట్టి మేము ఎవరు దాడి చేసినా దీన్ని ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం అని చెప్పి.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు జ్యోతి.
మొన్న జగన్ ప్రచారం చేస్తున్నప్పుడు రాయితో దాడి జరిగింది జగన్ పైన, దానిపై మీ స్పందన ఏంటండి?
స్పందన ఏంటంటే జగన్ గారు అన్ని మంచిగా చేస్తున్నారు. అయితే ఆయన మళ్ళీ ఇక్కడ మళ్ళీ గెలవకూడదని ఆయన మీద కుట్రాలు పన్ని రాయితో కొట్టడం తప్పేనమ్మా. ఆయనకి ప్రాణహాని ఉందని చాలా మంది చెప్తున్నారు. ఆయనకి ప్రాణహాని లేకుండా కాపాడాలని మరి ప్రజల్ని మరి కోరుకుంటున్నాం. మరి రాయితో కొట్టడం చాలా తప్పు. అది ఇవాళ రాయి అయింది, రేపొద్దున ఏదన్నా అవుద్ది, ఏ తుపాకీలతోనో పేల్చడం కూడా జరుగుద్ది. అలాంటిది ఏం జరగకుండా అరికట్టాలి. జగన్మోహన్ రావు రెడ్డికి ఫుల్ సెక్యూరిటీ కావాలని ప్రజలుగా మేము కోరుకుంటున్నాం.
ఎవరి వల్ల మీరు
ఇతర వ్యతిరేకం వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే మరి ఆయనకు ప్రాణహాని ఉందని అనుకుంటున్నారు. ఫోన్లో కూడా జగన్మోహన్ రెడ్డిని లేపేయాలని చూస్తున్నారు అన్నట్టుగా కూడా మేము ప్రచారాలు వింటున్నాము. ఆయనకు అలాంటిది ఏమి లేకుండా మరి ఆయనకు ఫుల్ సెక్యూరిటీ కావాలని ప్రజలుగా మేము కోరుకుంటున్నాం. ఆయన అయితే మాకు న్యాయమే చేస్తున్నాడని, దేశానికి మళ్ళీ ఆయనే మాకు మళ్ళీ గెలవాలని కూడా మేము కోరుకుంటున్నాం.
ఇది ప్రతి లాస్ట్ టైం ఎలక్షన్స్ టైం అప్పుడు కోడికత్తి డ్రామా అన్నారు, ఇప్పుడు రాయితో దాడి జరిగింది, అది కూడా డ్రామా అన్నారు. దీనిపై మీ స్పందన?
డ్రామా ఏం కాదండి, ఆయన పైన పుల్లు కుట్ర పన్నారు. డ్రామాలు ఎందుకు అనుకుంటారు? డ్రామాలు చేయటం ఏంటండి, మనుషుల మీద రాయిస్తాడు తగలరాని చోట తగులుద్ది, ప్రాణహానియే కలుగుద్ది. రాళ్ళతో కొడతాం ఏంటండి? ఎంత పగ ప్రతీకారం ఉంటే కనుక రాళ్లతోనూ కోడికత్తులతో దాడి చేయకూడదు కదా. చేశాక మళ్ళీ మేము డ్రామా ఆడుతున్నామంటే సరిపోద్దా? అలా
మీ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే పేరేంటండి?
మాకు ఆళ్ళ నాని గారు
ఆళ్ళనాని గారు మీకు అందుబాటులో ఉంటున్నారా?
ఉంటారు.
సో వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి ఆళ్ళనాని గారు పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యేగా. టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీ ద్వారా బడేటి చంటి గారు పోటీ చేస్తున్నారు. సో ఈసారి ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు మీరు ఎమ్మెల్యేగా?
మేమైతే ఆళ్ళ నాని గారిని మళ్ళీ గెలవాలని మేము ఆయన పక్షానే ఉన్నామండి మేము ఇప్పుడైతే.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. షేక్ మస్తాన్.
మొన్న జగన్ ప్రచారం చేస్తున్నప్పుడు రాయితో జగన్ పైన దాడి జరిగింది, దీనిపై మీ స్పందన ఏంటండి?
జరిగింది. చాలా తప్పమ్మా ఇది. రాయి దాడి జరగడం చాలా తప్పు. అది తగలని చోట ఎవరిదన్నా మనిషి, ఆ జగన్ గారిదన్నా ప్రాణం మనదన్న ప్రాణమే కాదంటలేదు. జరిగేది చాలామంది ఈ రాయి అంటే ఎవరు ఇచ్చారో ఇలాంటి వాళ్ళని ఇప్పుడు ఆన్లైన్ అనుకోకుండా కొట్టిన వాళ్ళందరికీ కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను.
ఇది ప్రతిపక్షాలు చేసిన కుట్ర అంటున్నారు, దీనిపై మీ అభిప్రాయం?
ఏ ప్రతిపక్షాలని అంటున్నారు, మరి మనము అంటాకు సరిపోం కదమ్మా. ఎవరైనా సరే ఇది ఎవరిదైనా ప్రాణం తప్పు, ఇది చేస్తాం తప్పు, ఒకరి మీద రాయిసడం తప్పు. రేపు ఆయన ప్రాణం అవుతుంది, రేపు మన ప్రాణం అవ్వచ్చు. ఇప్పుడు ప్రజల గురించి ఆయన బస్సు యాత్ర చేసుకుంటూ వస్తున్నారు, ప్రజలు మంచి చేసుకుంటూ వస్తున్నారు, కాదంటలా మేము చేసుకుంటూ రానివ్వండి. అలాంటి కొంతమంది అరుణులు ఎవరో అగ్రహాన్ని కూడా చేశారు. అందుకని పోలీసు వాళ్ళు కూడా స్పందించి దీన్ని కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుతున్నాను.
సో మీ పేరు?
రవణమ్మ, గులిపిల్లి రవణమ్మ.
అమ్మ, మొన్న విజయవాడ బస్ యాత్రలో జగన్ పై రాయితో దాడి జరిగింది, అది మంచిగా అనిపిస్తుందా చెడ్డగా అనిపిస్తుందా మీకు?
తప్పే కదా, అలా కొట్టొచ్చా అలాగా?
ప్రతిపక్షాలే కావాలని చెప్పి చేపించారు అంటున్నారు.
ఏమో మరి ఇరాదం ఉన్న వాళ్ళే చేపిస్తారు అలాగా. ఓట్లు దగ్గరికి వస్తున్నాయి కదా, మరి దానివల్లే పగుంటే అలాగే చేస్తారు, అది రాకూడదని. అది చాలా పొరపాటు, అలా కొట్టకూడదు. కన్నుకైతే దెబ్బ తగిలితే అది ఏమవుతుందమ్మా? ఇదే కదా, కన్నుకి దెబ్బ తగిలితే ఏమవుతుంది? ఇంకా కన్ను తగలేదు పాపం, ఏదో తగిలింది. అలా కొట్టడం తప్పు కదా.
మామగారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి ఆళ్ళనాని గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు పొత్తులతో బడేటి చంటి గారు అనేది పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యేగా. సో ఈసారి ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు మీరు?
నానినే, ఇది నానినే, ఆళ్ళ నాని గారే, ఆళ్ళ నాని గారే, జగనే మాకు కావాల.
ఆళ్ళనాని గారు రావాలనుకుంటున్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి, సో మళ్ళీ సీఎంగా మీరు ఎవరు కావాలనుకుంటున్నారు? జగన్ గారు కావాలనుకుంటున్నారా?
జగన్ కావాలనుకుంటా. జగనే మాకు. మరి లెగలేని వాళ్ళకి ఇవన్నీ చూస్తున్నాడా? పింఛను ఇళ్ళకి తెచ్చి ఇస్తున్నారా? మరి ఆయన ఉండబట్టి లేకపోతే ఆయన ఎక్క రాకముందు మేము అక్కడికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం, అక్కడికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం, అక్కడికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం.
పేరు రాజు మేడం.
సో మొన్న విజయవాడ బస్సు యాత్రలో జగన్పై రాయితో దాడి జరిగింది, ఇది ఇతర పక్షాల
జరిగిందండి. కుట్ర అని చెప్పి చెప్పారు. అది ఎందువల్ల అంటే అది ఇదివరకు 2019 ఎన్నికల్లో కోడికత్తి దాడి చేశారు వైజాగ్లో అని చెప్పి చెప్పారు. అది ఎలక్షన్ ముందు. ఇందులో మీరు గమనించాల్సిన పాయింట్ ఏంటంటే, అంతకుముందు 2019 ఎలక్షన్లో యాత్ర చేసేటప్పుడే ఇలా జరిగింది అన్నారు. ఇప్పుడు కూడా 2024 ఎలక్షన్ టైంలోనే అన్నారు. ఆయన పదవిలో ఉన్నప్పుడు మట్టుకి ఏనాడైనా దాడి జరిగిందా? దాడి జరిగేటట్టయితే మీరు గమనించిన పాయింట్ ఏంటంటే, దాడి జరిగేటట్టయితే దాడి చేసే వాళ్ళు ఎప్పుడైనా ఎలాగైనా చేస్తారు. కానీ పదవిలో దిగిన తర్వాత ఈ సానుభూతి కోసం ఇలా గాయం పడిందని, ఇలా వీళ్ళు చనిపోయారు వాళ్ళు చనిపోయారు అని చెప్పి చేయడం చాలా
సో లాస్ట్ టైం కోడికత్తి దాడి వల్లే ఆయన సీఎం అయ్యి డ్రామా క్రియేట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ సీఎంగా అవడానికి రాయి అనేది అడ్డు పెట్టుకుంటున్నారు అనుకుంటున్నారా?
ఆయన అడ్డు పెట్టుకున్నారనేది ఇది ఒక సానుభూతికి క్రియేట్ చేయడం, జనాల్లో ఒక సానుభూతి క్రియేట్ చేయడానికి ఇది ఒక పాయింట్ అని చెప్పి మనం గమనించాలి. ఇలాంటి అన్న నువ్వు జగనన్న జగనన్న అని అంటున్నారు, కానీ ఇలాంటి డ్రామాలు చేసినా సరే ఎవ్వరూ నమ్మరు. నువ్వు ఎన్నాళ్ళ ఐదేళ్ల కాలం పదవుల్లో ఉన్నప్పుడు నువ్వు చేసిన మంచి ఏంటో చెడ్డ ఏంటో ఎవరు తెలియదు. నువ్వు చేసి ఉండొచ్చు, మనిషి అనేవాడు ఎవరు మంచి చేయకుండా ఉండరు, మంచి చేస్తారు చెడు చేస్తారు. కాకపోతే నువ్వు చేసిన ఏంటంటే మంచి తక్కువ చెడు ఎక్కువ. అది
ప్రెసెంట్ ఏపీ ఎలక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. సో నెక్స్ట్ సీఎంగా మీరు ఎవరు కావాలనుకుంటున్నారు?
నెక్స్ట్ సీఎంగా అయితే మేము అనేది పవన్ కళ్యాణ్ గారిని కావాలనుకుంటున్నాం. కాకపోతే ఆయన ఏంటంటే చిన్న వయసు కాబట్టి పదవి ఆయనకు అవగాహన లేదా అని అంటున్నారు కాబట్టి, పోనీ చాలామంది లేనిపోయిన మాటలు అంటున్నారు కాబట్టి పోనీ ఆయన్ని మేమైతే ఓటు మట్టికి జనసేనకి వేస్తాం. కానీ టీడీపీ అధినేత చంద్రబాబు గారిని మట్టికి ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాం.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు నాగరాజు అండి.
మొన్న విజయవాడ బస్సు యాత్రలో జగన్పై రాయిదాడి జరిగింది, దాన్ని మీరు ఎలా స్పందిస్తున్నారు? ఇది ఇతర పార్టీల కుట్ర అంటారా?
అది మనకి తెలియదు, టీడీపీలు కొట్టారని ఆయన అంటే వచ్చారు. రాయి తగిలింది, కొట్టారు, ఎవరైనా తెలియదు నిర్ధారణ. అదండి.
సో ఏపీలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, నెక్స్ట్ సీఎంకి ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
మేము జగనే కావాలనుకుంటున్నాం అండి.
సో జగన్ అందించిన నవరత్నాల పథకాలు మీకు అందాయా
అంతే అండి.
అండి?
నమస్తే అండి.
మీ పేరు?
నిర్మల.
మొన్న విజయవాడ బస్సు యాత్రలో జగన్పై రాయితో దాడి జరిగింది, దానిపై మీరు ఎలా స్పందిస్తున్నారు?
అది అబద్ధం అండి. అది మామూలుగా జరిగేదే, అది ఎవరో వేసిందేమో కాదు. అది ప్రతిపక్షం ఏమో ఎయ్యరు. మామూలుగా అది ఏం జరిగిందంటే అది కోడి కత్తి అన్నది అన్నారు చాలా అలా జరుగుతుంది ఇప్పుడు, అంతేగాని వాళ్ళు ఎవరు చేసింది కాదు ఇది.
సో లాస్ట్ టైం కోడికత్తి అనేది డ్రామా, ఆ సింపతితో సీఎం అయ్యారు.
డ్రామా. అవును,
ఇప్పుడు ఇది కూడా రాయిని కూడా యూజ్ చేసుకొని మళ్ళీ సీఎం అవుతా అనుకుంటున్నారు.
ఇది డ్రామా ఆడుతున్నారు. అవును, దాని గురించి డ్రామా వేస్తున్నారు అంతే.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. సత్యవతిదేవి.
మొన్న విజయవాడ బస్ యాత్రలో జగన్పై రాయిదాడి జరిగింది. ఇది ప్రతిపక్షాలు కూడిన కుట్ర అంటున్నారు. దీనిపై మీ స్పందన అండి?
అయ్యుండొచ్చు మేడం గారు. ఇప్పుడు ఎలక్షన్స్ కదా, ఇప్పుడు ఎలక్షన్స్లో ఎవరికి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారు, నెక్స్ట్ బీజేపీ పార్టీ వాళ్ళు ఉంటారు. ఎవరి అభ్యంతరాలు వాళ్ళకి ఉంటాయి. అందులో మనం ఏం చెప్పగలం మేడం గారు?
సో లాస్ట్ టైం ఎలక్షన్స్ ప్రచారం జరుగుతున్నప్పుడు జగన్పై కోడి కత్తితో దాడి జరిగింది. సో అలా ఆయన మళ్ళీ సీఎం అయ్యారు. సో ఇది కూడా డ్రామా అంటారా రాయిదాడి?
డ్రామా అని మనం చెప్పలేం కదా క్లారిటీగా. అది న్యాచురల్ అవ్వచ్చు, డ్రామా అవ్వచ్చు. ఎందుకంటే డ్రామా అని మనం చెప్పాలంటే ఒక రాయితోనే ఎందుకు తగులుతుంది, ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు కదా ఇవన్నీని. ఎప్పటికైనా సీఎం జగనే అవుతాడు.
ఓకే.
Thank you.
నమస్కారం అండి.
నమస్తే.
మీ పేరేంటండి?
ఎరగత్పు పద్మ, హౌస్ వైఫ్ అమ్మ.
ఏం చేస్తూ ఉంటారండి? విజయవాడలోని జగన్ మీద దాడి జరిగింది కదా, దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
ఆయన మరి రాయి ఇసరడం తప్పేని, ఎవరు ఇసిరారో అలా పట్టుకొని శిక్షించడం చేయడం కరెక్ట్.
ప్రతిపక్షాల పాత్ర ఏమైనా ఉన్నదంటారా ఇలా దాడి చేయడం వల్ల?
చెప్పలేమమ్మా దాని గురించి. ఉంటే ఉండొచ్చు, ఉంటే ఉండొచ్చు. దాని గురించి మనం కళ్ళారు చూడలేదు కాబట్టి మనం అనలేము. అది ఆయనకు మనసులో ఉండబట్టి ఏదో మనసులో పెట్టుకుని ఇసిరుంటాడు రాయి. దాన్ని బట్టి
టీడీపీ వైసీపీ కావాలని చేశారు అంటున్నారు. టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు కావాలని చేశారు అంటున్నారు.
అవన్నీ చెప్పలేముగా మనం, అవన్నీ చెప్పలేముగా.
నమస్తే అండి, మీ పేరేంటండి?
జానకిలక్ష్మి.
మీరు ఏం చేస్తూ ఉంటారండి?
ఇంట్లోనే ఉంటానండి.
ఈ వైసీపీ మీద జగన్ మీద దాడి జరిగింది కదా విజయవాడలోని బస్ యాత్రలో, దానిపై మీ అభిప్రాయం ఏంటి? ఎలా స్పందిస్తారు?
చాలా బాధ కలిగిందండి. కానీ ఇంకోళ్ళ మీద ఎవరో వేసి ఎవరో చేశారు అని అనటం కూడా తప్పే, వింటున్నారా? కానీ ఆయనకు తగిలినందుకు చాలా బాధాకరంగా ఉంది.
ఇలాగ ప్రతిపక్షాల పాత్ర ఉన్నది అంటున్నారు, దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
అమ్మ, ప్రతిపక్షాల మీద కూడా నెట్టడం కూడా తప్పేనండి. ఎందుకంటే ఎలక్షన్లు ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు కానీ వాళ్ళు చెయ్యరు.
2019లో కూడా ఇలాగే జరిగింది కదా, 2019లో కూడా ఇలాగే బస్ యాత్రలోనే ఇలాగే జరిగింది, 2024లో కూడా ఇలాగే జరిగింది. కావాలనే సింపతితో ఓట్లు వేయించుకుందాము అని జగన్ అనుకొని కావాలని చేపిస్తా అన్నారు, దానిపై మీ అభిప్రాయం?
అలా కావాలని చేయించట్లేదండి. వాళ్ళు చేయట్లే, వీళ్ళు చేయట్లే, మధ్యలో ఏదో కుర్ర పిల్లలు చేస్తున్నారు అంతేనండి. చిన్నపిల్లలు కదా, వాళ్ళకేమీ తెలీదు. తెలియని వాళ్ళు.
నమస్తే తాతగారు, ఏం చేస్తుంటారు తాతగారు?
నమస్తే. ఏ వరకు ప్రైవేట్ కంపెనీ చేసేవాడిని, రిటైర్ అయిపోయా.
జగన్ మీద ఇలా దాడి జరిగింది కదా విజయవాడ బస్ యాత్రల దగ్గర, ఏం మీ అభిప్రాయం ఏంటి?
జగన్ దాడే ఉంది, అది మామూలు. అది ఇక మామూలు అయ్యి ఈ ఎలక్షన్ ముందు జరిగేవన్నీ ఇటువంటివన్నీ.
ప్రతిపక్షాల ఏమైనా ఉందా? ప్రతిపక్షాల కుట్ర
ప్రతిపక్షాలు తెలియదు, ప్రజలు తెలియదు, మన కావాలని చేసుకున్నది ఇదంతా. కోడికత్తి డ్రామా కూడా ఇలాగే జరిగింది.
కోడికత్తితో కూడా ఇలాగే డ్రామా
కోడికత్తి డ్రామా సింపతి కోసం ఇదంతాను, ఇంకేమీ కాదు, అంతే, సింపతి కోసమే కోడికత్తి డ్రామా.
సింపతి తోటి ఓట్లు వేయించుకుని జగన్ సింపతి గురించి ఓట్లు వేయించుకోవడానికి.
బాబాయ్ హత్య అన్నీ సింపతి కోసం ఇదంతా ఇవన్నీ జరుగుతున్నాయి.
జగన్ సింపతి గురించి ఇవన్నీ చేస్తున్నారు. 2019, 2024 ఎలక్షన్ల గురించి
24లో కూడా సింపతి కోసమే, ఏమీ లేదు.
ఇది సింపతి గురించి ఎలా చేస్తారు?
సింపతి గురించి ప్రతిపక్షాల పాత్ర ఎటువంటి ఏమీ లేదు. సింపతి కోసం ఇదంతా పాకులాడుతున్నారు అంతే.
పేరేంటి?
వి మల్లికార్జున.
ఏం చేస్తూ ఉంటారు తాతయ్య గారు?
కరెంట్ ఆఫీస్లో పనిచేసి రిటైర్డ్ అయిపోయానమ్మా.
జగన్కి ఇలా దాడి జరిగింది కదా విజయవాడలో, దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
అన్యాయం అమ్మా. తప్పే అమ్మా. అలా ఆయన మట్టుకి రాయిలు వేసి కొట్టకూడదురా తల్లి. మంచి ఆయన మాకేదో పెన్షన్ ఇస్తున్నాడు పాపం, అందరికి బియ్యం ఇస్తున్నాడు, డబ్బు ఇస్తున్నాడు, పెన్షన్ అందరికీ పాపం ఇంటికి వచ్చి ఇస్తున్నాడమ్మా బియ్యం డబ్బు. చాలా మంచి ఆయనమ్మా పాపం. వాళ్ళ నాన్నగారు కూడా మంచోడు.
ప్రతిపక్షాల పాత్ర ఏమైనా ఉన్నదంటారా?
ప్రతిపక్షాలంటే అమ్మా మరి ఏంటోనమ్మా అక్కడ ఏం జరిగిందో తెలదరా తల్లి నాకు.
2019లో కూడా ఇలాగే జరిగింది కదా కోడికత్తితోటి.
అలాగే అమ్మా 2019లో ఇలాగే జరిగింది తప్పు.
జగన్ సింపతి తోటి కావాలనే క్రియేట్ చేసుకున్నారు అంటున్నారు, దానిపై మీ అభిప్రాయం?
జగన్ మంచి ఆయనమ్మా పాపం, ఆయనకేమి తెలదు. వాళ్ళ నాన్నగారు కూడా చాలా మంచి ఆయన.
నా పేరు బండి రత్నం అమ్మ.
ఏం చేస్తుంటారండి?
అలా నేను రెస్టారెంట్లో చేస్తాను.
విజయవాడలోని జగన్కి ఇలా దాడి జరిగింది కదా, ఇలా రాయితో కొట్టడం, దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
అది అన్యాయం. ఆడెవడ కొట్టినోడు నాకు దొరికితే ఆడ నేనే నరికేస్తాను నిజంగా.
ఇది ప్రతిపక్షాలు
మాకు జగన్ అన్న మాకు చాలా బాగా చేశాడు. మా అమ్మకి పింఛనీ రాకపోతే పింఛనీ వచ్చింది, మాకు ఇల్లు లేకపోతే ఇల్లు ఇచ్చాడు. మా జగన్ అన్నే మళ్ళీ వస్తాడు. మా ఈ 4 ఓట్లు మేము జగన్కే వేస్తాం అన్నారు. ఆడు కానీ నాకు దొరికితే మా పిల్లలతోనే నరికిచ్చేస్తానండి.
Okay, thank you.
ఏం చేస్తూ ఉంటారండి?
నేను సంచులు గోన్లే కొంటూ ఉంటామండి.
విజయవాడలో జగన్ పై దాడి జరిగింది కదా రాయితో, దానిపై మీ స్పందన ఎలా ఉంటుంది?
అది మొన్న టీవీలో చూసామండి. ఎవరు చేశారన్నది ఎవరికి తెలియదు.
ప్రతిపక్షాల ఏమైనా ఉన్నదంటారా?
అందులో ఏముండదండి, అది కల్పితం అనుకుంటున్నాం మేము. ఎవరో తాగి ఏదో ఇసురుతారు, అన్నీ మామూలు ఇక్కడ మీటింగ్ పెడతారు, 10 మంది చేరుతారు, అందులో అందరూ ఒకలాగా ఉంటారు కదా, వ్యతిరేకంగా ఉండొచ్చు, మామూలు ఉండొచ్చు, అది ప్రతిపక్షం అని చెప్పలేం.
2019తో కూడా ఇలాగే కోడి
అది కూడా అంత డ్రామా అని తేలిపోయింది, అందరూ అదే మాట అంటున్నారు. అది నిజమెంత అబద్ధం అంతా ఆయన చేయించిన ఆయనకి తెలియాలి, చేయించుకున్నవాడు తెలియాలి.
సింపతి తోటి ఓట్లు.
అబ్బే అవి రావండి, రాలవండి, పూర్వం రోజులు పోయాయి. ఇప్పుడు కొత్త ఆయన అన్నట్టు టెండ మారింది, అది రాదు.
అదే నారా లోకేష్ ఒక ట్వీట్ చేశారు కదా జగన్ పై, రాయా రాయా ఎక్కడి నుంచి వచ్చావు, తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చావా, దానిపై మీ
ఏమండి ఏమండి ఆయన ఆ మాట అనడం కూడా తప్పది. తాడేపల్లి ప్యాలెస్ నుంచే ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఇక్కడ సెంట్రల్ పెట్టాము, అక్కడి నుంచి ఇక్కడికి రాడు కదా. అది ఆ విషయం కూడా తప్పే, ఇది ప్రతిపక్షాలు చేయించారు అన్నది కూడా తప్పే.
నమస్తే అండి, మీ పేరేంటండి?
నా పేరు పైడితల్లండి.
ఏం చేస్తూ ఉంటారండి?
మేము చిల్లర కూడా పెట్టుకున్నామండి.
విజయవాడలోని జగన్ పై రాయితో దాడి చేశారు కదా, దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
నిజం అనుకుంటున్నాం, అది దాడి చేయడం కరెక్ట్. అది అది కొట్టిన వాళ్ళు శిక్షించాలి, గట్టిగా చర్య తీసుకోవాలి.
ప్రతిపక్షాలు ఏమైనా పాత్ర ఏమైనా ఉన్నదంటారా?
ప్రతిపక్షాల పాత్రే జరుగుతుంది ఇది. అది ఆయన ఏదో మళ్ళీ గెలవకూడదన్న కుట్రతో కుతంత్రాలతో ఆయన మీద ప్రయోజనం చేస్తున్నారు.
ప్రతిపక్షాలు అంటున్నాయి కదా ఇప్పుడు వైసీపీ కావాలని ఎలక్షన్లో సింపతి కోసం ఇలా చేస్తున్నారు.
అలా అని కాదు, ఆయన ఏం చేసుకుంటాడు? ఆయన చేసుకోడు కదా.
2019లో కూడా ఇలాగే కోడికత్తితోటి వచ్చారు కదా, కోడికత్తితోటి ఇలాగే ఈ ఇన్సిడెంట్ ఇలాగే జరిగింది కదా రాయిలాగా. ఇప్పుడు 2024లో కూడా ఇలాగే జరుగుతుంది. దానిపై మీరు
కోడికత్తి అంటే అది నిజమే నిజమే కదా, అది జరిగింది కూడా. కోడికత్తి అంటే
కావాలనే జగన్ సింపతి గురించి ఇలా చేస్తున్నారు అని అంటున్నారు.
కాదు, అలా ఎందుకు చేస్తుకుంటాడు? ఆయనకు ఆయన చంపుకుంటాడా? ఆయన జీవితాన్ని ఆయన తీసుకుంటాడా? తీసుకోడు కదా, ఎప్పుడు తీసుకోడు. ఆయనకి ఎప్పుడు కూడా ప్రతిపక్షాలు మాత్రం ఆయన గెలవకూడదు, అన్ని పార్టీలు కలిసి ఆయన కుట్రతో పన్నుతున్నారు.
అయిపోయింది.
ఇప్పుడు విజయవాడలోని ఘటన జరిగింది కదా, జగన్ మీద ఇలాగా రాయితో దాడి చేయడం, దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
దాని మీద చాలా కఠినంగా స్పందించాలండి. ఎందుకంటే అలా చేయడం అన్నది దారుణం కదండి. ఎంత ఎలక్షన్ అదే ఆయన మీద అంత పగ అయితే ఉన్నా సరే అలా చేయడం తప్పు కదా.
ప్రతిపక్షాల పాత్ర ఏమైనా ఉన్నదంటారా?
ఏమో దాని గురించి అయితే మనకి ఎంతవరకు నిజమనేది తెలియదండి. ఎందుకంటే వాళ్ళ మనస్తత్వం ఎలా ఉందో వాళ్ళకి తెలియాలి కానీ మనకు తెలియదు కదండి. చూడడం అందరూ చెప్పుకున్నది వినడమే కానీ అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఎవరికి తెలియదు.
వైసీపీ కావాలని ఇలా దాడి చేపించి సింపతి గురించి, సింపతి ఓట్లు కావాలని.
సింపతి గురించి అయితే కాదండి. ఎందుకంటే ఆయన గురించి ఆయన ఎందుకు అలా చేసుకుంటారు? ఆయన అంటే ఆయనకేగా ప్రాబ్లం అలాగా అటాక్ చేసినప్పుడు అదైతే రాంగ్ అండి,
Thank you. అవునండి, రాయితో కొట్టడం కరెక్టే అంటారా?
కరెక్ట్ కాదండి, చాలా రాంగ్ అండి. అసలు అలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? అసలు ఇలా కఠినంగా శిక్షించాలండి పట్టుకొని. ఎవరైనా సరే పొలిటీషియన్ ఎవరైనా సరే అలా అటాక్ చేయకూడదు. ఎంతవరకు ఉన్నా ఏదో మాటల వరకే, అంతే తప్ప దాడులు అవి చేసుకొని ఒకరికొకరు గాయం చేసుకోకూడదు కదండి.
నా పేరు దుర్గా మల్లేశ్వరి అండి.
ఏం చేస్తూ ఉంటారండి?
మా ఇంట్లోనే ఉంటానండి.
విజయవాడలోని జగన్ పై రాయి దాడి జరిగింది, దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
అది ఎలా జరిగింది అన్నది అది గబుక్కుని చెప్పలేమనుకోండి, కానీ జరగటం న్యాయం కాదు కదండి, అన్యాయమే కదండి అలా జరగటం.
ప్రతిపక్షాల పాత్ర ఏమైనా ఉన్నదంటారా?
ఉండే ఉంటుందండి, అసలు ఉండకుండా ఎలాగుంటుందండి? ఉండే ఉంటుంది, ఉండకుండా ఉండదు కదండి, ఉండే ఉంటుంది.
వైసీపీ కావాలని సింపతి గురించి, ఓట్ల గురించి ఇలా చేస్తుంది అంటున్నారు.
కాదండి, వాళ్ళ ముగ్గురు ఏకమయ్యారు, ఈయన ఒక్కడే ఒంటరి పోరాటం చేస్తున్నాడు కదండి ఈయన.
2019లో కూడా ఇలాగే ఒక సంఘటన జరిగింది, ఇప్పుడు కూడా ఇలాగే జరిగింది.
అది ఏం కాదండి, ఏం కాదండి.
సింపతితో ఓట్లు గెలుద్దాం అనుకుంటున్నారు.
అలాగా కావాలని ఎవరైనా కావాలని కొట్టించుకోరు, కావాలని పొడిపించుకోరు కదండి ఏదైనా సరే.
రాయిదాడి చేయడం కరెక్టే అంటారా?
రాయో అది గులకరాయో ఏదో ఒకటి మొత్తానికి తగిలిందండి, తగిలింది, దెబ్బ తగిలింది కరెక్ట్గానే.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరేంటి?
హలో నమస్తే, నా పేరు జాకీరా అండి, షేక్ జాకీరా.
ఏం చేస్తూ ఉంటారండి?
కిరాణా కొట్టుందండి.
ఇలా విజయవాడలోని జగన్ పై రాయిదాడి జరిగింది కదా, దానికి ఎలా స్పందిస్తారు మీరు?
అలా తప్పండి, కొడతాము గబుక్కున. మళ్ళీ ఆయన ఒక ఇదిగా మా పరిపాలనకి మా ప్రజలకి సేవ చేసే ఆయనకి అలాగా ఇస్తాం చాలా ఇది. ఏంటిది
ప్రతిపక్షాల పాత్ర ఏమైనా ఉన్నదంటారా?
ఏమోండి తెలియదు, ఎవరి ఉద్దేశం ఎలాగుందో తెలియదు. రాజకీయాల్లో తిరుగుతున్నారు ఎంతో మంది, మళ్ళీ ఆయన కూడా అలాగా ఇచ్చేస్తున్నారంటే, మళ్ళీ ఆయనకే అలా దెబ్బ తగిలిందంటే చాలా ఇది.
జగనే కావాలని సింపతి గురించి ఇలా చేశారు అంటున్నారు ప్రతిపక్షాలు.
లేదండి, అవన్నీ పుకారు. పట్టుకొని శిక్షించండి ఆయనకి. ఏంటి మా ఆయనకి ఏదో మంచి జరగాలనే చేస్తున్నారు. జనాలు అందరూ బాగా బాగా చూస్తున్నారు, బాగానే చేస్తున్నారు. మా 45 సంవత్సరాల వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి, పావులా వడ్డీలు పడుతున్నాయి, రుణమాఫీలు పడుతున్నాయి. ఏంటిది అన్నీ బాగానే చేస్తుంది పరిపాలనలో.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే చెప్పండి మేడం, నా పేరు రఫీ.
ఏం చేస్తూ ఉంటారండి?
నేను ఆర్కెస్ట్రా మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటాను.
విజయవాడలోని జగన్ పై ఇలా రాయిదాడి జరిగింది కదా, దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
ఇప్పుడు నెక్స్ట్ రాజకీయం వస్తుంది కదండి, ఆయన మీద దాడి చేయాలని కాబట్టి రాయితో కొట్టారు. ఆయనకి ఎదుటి రాజకీయాలు ఉంటారు, గిట్టుబాటున వాళ్ళు రాయితో కొట్టారు కావాలని.
ప్రతిపక్షాల పాత్ర ఏమైనా ఉన్నదంటారా?
ఉండే ఉండొచ్చు, అది తెలియదు కదా. ఉంటారు కంపల్సరీ, ఉండకుండా ఎందుకు ఉంటారు?
జగనే సింపతి గురించి ఇలా చేస్తున్నారు అంటున్నారు, దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
ఆయన సింపతి చేశారో తెలియదు కానీ చెప్పలేము.
2019 ఇలాగే జరిగింది, ఇలాగే ఇప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది 2024 కూడా, దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
ఇప్పుడు ఆయన వస్తే కొంతమంది మంచి జరుగుద్దని చాలామంది కోరుకుంటున్నారు, ఆయన రాకూడదని కొంతమంది కోరుకుంటున్నారు. ఏ నాయకులు వచ్చినా మంచి జరగాలి. ఫస్ట్ ప్రజలకే మంచి జరిగితే ఏ నాయకుడైనా మాకు మళ్ళీ రావాలని కోరుకుంటాం.
నమస్తే అండి, మీ పేరేంటండి?
నా పేరు పంపన విజయ్ కుమార్, House wife.
ఏం చేస్తూ ఉంటారండి?
ఇదివరకు వార్డు నెంబర్ చేశాను, ఇప్పుడు హౌస్ వైఫ్.
విజయవాడలోని జగన్ పై రాయి దాడి జరిగింది కదా, దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
ఎలా సందిగ్ధం ఏంటండి, టీడీపీ వాళ్ళు కావాలని చేశారండి, హత్యా ప్రయత్నం చేశారు.
అంటే
ప్రతిపక్షం వాళ్ళు హత్యా ప్రయత్నం చేశారు. జగన్ పెట్టే మీటింగులు ఓర్చుకోలేక చూడలేక కుళ్ళి కుతర్థంతో ఆయన కావాలని చేశారండి.
ప్రతిపక్షాల పాత్ర ఉన్నదే అంటారు.
ఉందండి.
జగనే సింపతి గురించి ఇలా చేశారు అని అంటున్నారు.
జగన్ అలా సింపతి గురించి ఎప్పుడు చేయరండి. ఆయనకి సింపతి లేకపోతే చేస్తారు. అంతా సింపతే కదా, సింపతి ఉన్నప్పుడు ఎందుకు చేస్తారండి?
2019లో కూడా ఇలాగే చేశారు.
అది కోడికత్తి కూడా అలాగే చేశారు. ఎందుకు చేస్తారు అలాగా?
అంటే సింపతితో
సింపతి ఉన్న వాళ్ళు ఎవరో చేయరు. దీనివల్ల సింపతి ఎందుకు వస్తుంది? రాదు. సింపతి పెరుగుతుంది కానీ తగ్గట్లేదు కదా. తగ్గే వాళ్ళు అయితే భయపడతారు, తగ్గే వాళ్ళు అయితే భయపడి చేసుకుంటారు సింపతి కోసం.
సింపతితో ఓట్లు వేయించుకుందాం అనుకోండి, సింపతితో ఓట్లు వేయించుకుందాం అంటున్నారు.
లేదండి, అయినా ఓట్లు పడతాయి. సింపతి గురించి ఏం కాదు, ఓట్లు పడతానే ఉంటాయి.
ఇలా రాయితో దాడి చేయడం వల్ల కరెక్టే అంటారా? రాయితో
ఇప్పుడు మనమే చెప్తున్నాం, కావాలని ఇక్కడ కొట్టుకోం కదండి.
కావాలని ఇక్కడ కొట్టుకోం. అంతా 6 కోట్ల మందికి ఆయన మంచి చేసే ఆయన ఎందుకు కొట్టుకుంటారు అలాగా? 6 కోట్లలో వేస్తారు కదా. అందుకని సింపతి ఎందుకు అండి ఆయనకి? ఆయనకి సింపతి పని లేదు అసలు. ఆయనకి ఓట్లు పడే పడతాయి, అంతేగాని రాయితో కొట్టుకుంటే కోడి కత్తితో పొడుచుకుంటే రాదు సింపత. జనాల్లో రావాలి. ఆయన చేసే సంక్షేమ పథకాలకి జనాల్లోంచి వస్తుందండి. ఆ జనాలు చూసి తట్టుకోలేక రాళ్ళు ఇస్తున్నారు.
నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే. షేక్ ముంతాజ్ బేగం అండి.
ఏం చేస్తూ ఉంటారండి?
ఇంట్లోనే ఉంటారండి.
విజయవాడలోని జగన్ పై రాయి దాడి జరిగింది, దానికై మీరు ఎలా స్పందిస్తారు?
అది చాలా దారుణం అండి. మాకు చాలా బాధగా ఉందండి. వాళ్ళు రాయిస్తున్నవాడిని పట్టుకుని కఠినంగా శిక్షించాలని కోరుతున్నామండి. అదే ప్రతిపక్షాల పార్టీ అంటున్నారండి.
ప్రతిపక్షాలు
మరి వాళ్ళని శిక్షించాలి. మరి ఆయన అలా చేయడం చాలా దారుణమైన విషయం అది.
అంటున్నారు కావాలని జగన్ సింపతి గురించి ఓట్లు వేయించుకోవడానికి చేస్తున్నారు.
లేదమ్మా, లేదు లేదు లేదు, అది తప్పు, అది రాంగ్. అది అలా మాట్లాడడం చాలా రాంగు. అలాగేం కదా, ఆయనకి ఎలాగో సింపతి ఉంటుంది, ఆయన ఎలాగైనా గెలుస్తారు ఆయన.
నారా లోకేష్ వ్యాఖ్యలు చేశారు కదా, దీనిపై ఎలా స్పందిస్తారు మీరు?
మేము ఈయనైపోయి ఉంటామండి. జగన్ గారిని బాగా గెలిపించాలని కోరుకుంటున్నాం.
నమస్తే అండి, మీ పేరేంటండి?
నా పేరు సింహాచలమ్మ.
ఏం చేస్తూ ఉంటారండి?
నాది చిన్న చిల్లర కొట్టు. వైఎస్ గారు ఆసరా పథకం వల్ల కొట్టు పెట్టుకున్నాను. ఆ కొట్టు వల్ల మేము బతుకుతున్నాం హ్యాపీగాను.
విజయవాడలోని జగన్ పై రాయి దాడి జరిగింది, దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
అది చాలా తప్పు. అది ఏదో మాట వల్ల చర్చించుకోవాలి తప్ప నుంచి రాళ్ళతోని చెప్పులతో కొట్టుకోకూడదు. అది రాజకీయ పద్ధతి కూడా కాదు.
ప్రతిపక్షాల పాత్ర ఏమైనా ఉన్నదంటారా?
అది తాగుమోతుడు చేసిన రాయి. అది ప్రతిపక్షాల పాత్ర ఏం లేదు. కోపం తీసిరాడు ఆయన. 100 రూపాయలు కొట్ట 150 రూపాయలు కొట్ట చేసారు కాబట్టి కోపంతో కొట్టుండొచ్చేమో.
కావాలని.
ఆ రాయ నువ్వు ఎందుకు కొట్టాల్సి వచ్చింది? నీలో కోపం ఏంటి? కోపం లేకుండా రాయితో ఎందుకు కొట్టావు నువ్వు? ఆ రాయిని కొట్టుకోకుంటాను డైరెక్ట్గా వెళ్ళి అడిగి ఇలా జరుగుతుంది అయ్యా, మాకు ఇలా చెయ్యాలి, మాకు అడగవలసిన పని చేసి వ్యతిరేక కోపంతో నువ్వు కొట్టిన రాయిని ఇవాళ సంచలనం అయిపోయింది రాయి అది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.